Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో లైవ్ ఎపిసోడ్ చూసుకున్నట్లుగా అయితే వాష్రూమ్ దగ్గర తనుజ అయితే అక్కడ నించుని ఉంటుంది. ఇంకా అంతలోనే kalyan వస్తాడు. kalyan రాబోతుకి అయితే తనుజ అయితే kalyan మీద అరుస్తూ ఉంటాడు. ఏంటి నీ కంగారు ఏంటి? ఆల్రెడీ వాష్రూమ్లో రీతు ఉన్నది, ఇప్పుడు ఎక్కడ మేము త్వరగా వెళ్ళిపోవాలి, నువ్వు అంత కంగారు పడిపోతున్నావు, ఆగు రీతు వచ్చిన తర్వాత వెళ్దు కానీ అంతగా నీకేంటి అంత కంగారు అంటూ ఇక్కడ చాలా ర్యాష్గా అయితే కళ్యాణ్తో మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా kalyan అయితే తనుజ ఏమన్నా సరే సైలెంట్గా వింటూ ఉంటాడు. అయితే మరొక వైపు అయితే ఇక్కడ రీతు అయితే తనుజతో ఈ విధంగా అంటది, నేను వాష్రూమ్లో స్నానం చేసినప్పుడు నువ్వేంటి ఏ ఇటురా బేరా అనేసి నువ్వు అంత ర్యాష్గా మాట్లాడావు తనుజ, నేను ఆ మాటలకి నువ్వు అలాగంటూ నేను ఫీల్ అయ్యాను అనేసి రీతు అంటే దానికి తనుజ అంటది, లేదు నేను అలాగేం మాట్లాడలేదు, నేను నార్మల్గా నీతో అన్నానే రా బేరా అనేసి, లేదు నువ్వు చాలా ర్యాష్గా అన్నావు, నువ్వు అక్కడ ఇమానియలు అక్కడ kalyan అందరూ ఉన్నారు, నేను చాలా ఫీల్ అయ్యాను నువ్వు అంత ర్యాష్గా మాట్లాడితే అంటూ రీతుకి చెప్తూ బాధపడుతుంది ఇక్కడ తనుజతో. అలాగే మరొక వైపు గార్డెన్ ఏరియాలో సోఫా మీద అయితే తనుజ ఎందుకో కానీ చాలా డల్గా ఉండి ఇంకా మౌనంగా పడుకొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంక కిచెన్లో ఎప్పుడులాగే దివ్య అయితే ఇక సుమన్ శెట్టి గారు వీళ్ళందరూ అయితే ఆఫ్టర్నూన్ భోజనానికి ప్రిపేర్ చేస్తూ ఉంటారు. టాస్క్ ఉండడంతో త్వరగా త్వరగా ఇంకా కుక్ చేస్తూ ఉంటారు. ఇంకా ఈ విధంగా బిగ్ బాస్ హౌస్ కంటెస్టెంట్స్ అందరూ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు.